Siddipet జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో భక్తులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రజలంతా సంతోషంతో ఉండాలని హనుమాన్ దేవాలయంలో భజనలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలిపారు.
ఈరోజు మరి అభయాంజనేయ స్వామి ప్రాంగణంలో, దేవాలయ ప్రాంగణంలో ఈరోజు అన్నదాన కార్యక్రమము పటేళ్ళ శ్రీనివాస్ లతా గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రతి శనివారము మరి అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమము మరి మన జిల్లాలోనే అన్నదాన భవనం మరి ప్రప్రథమంగా గుర్రాలగొందిలో ఉన్నటువంటిది. మరి ఇందులో అభయాంజనేయ స్వామి కమిటీ, దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో మరి శ్రీ ఉండ్రాల తిరుపతి గారి మరి ఆయన అధ్యక్షతన ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ప్రతి శనివారము అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇంకొకటి, ఇక్కడ మన జిల్లాలోనే ప్రప్రథమంగా అన్నదాన భవనం నిర్మించడం జరిగింది.